హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి బగారా రైస్ చేసి చూపిస్తున్నాను. తెలంగాణలో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా కంపల్సరీ బగారా రైస్ ఉంటుంది కదా, అదో ఎమోషన్. బగారా రైస్ నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది కదా. చాలా సింపుల్ చేసుకోవడం, కొంతమందికి చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బట్ ఈజీగా చేసి చూపిస్తున్నాను. పక్కా కొలతలతో ఎలా చేస్తాను అనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాం. రైస్ కోసం ఒక బౌల్ పెట్టుకుందాం. బౌల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఒక 1.5 స్పూన్ అంత ఆయిల్, అలాగే 1.5 స్పూన్ అంత నెయ్యి యాడ్ చేస్తున్నా. నేను ఇప్పుడు చూపెట్టబోయేది కూడా హాఫ్ కిలో బాస్మతి రైస్ కోసం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో చిన్న ఆనియన్స్ కొన్ని ముక్కలు అంతే, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఒక 2 బిర్యానీ ఆకు, కొంచెం రాతి పువ్వు, కొన్ని జీడిపప్పు, అలాగే ఒక 4 ఇలాచి, ఒక స్టార్ పువ్వు, ఒక జాపత్రి, 2 మరాఠీ మొగ్గ, కొన్ని లవంగాలు, అలాగే కొంచెం సాజీరా, కొద్దిగా పుదీనా, ఇవన్నీ యాడ్ చేసిద్దాం. కలుపుకుందాము. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి వీటన్నిటిని. ఆనియన్ అండ్ జీడిపప్పు కొద్దిగా రంగు మారాలి, అంతవరకు వేయించాము. ఆనియన్ జీడిపప్పు ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాటరు, బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ తీసుకుంటే గ్లాస్న్నర వాటర్ చొప్పున నేను తీసుకున్న రైస్కి వాటర్ యాడ్ చేస్తున్నా. అదే సోనా మసూరి రైస్ అయితే మీరు 2 గ్లాసులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది వాటరు. వాటర్ యాడ్ చేశాక దీంట్లో హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా. మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మసిలిద్దాం. రైస్ నేను అరగంట ముందుగానే 2 సార్లు నీట్గా కడిగి నీళ్ళలో నానబెట్టాను. నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా పొంగు వచ్చిన తర్వాత మంట సిమ్లో పెట్టి రైస్ యాడ్ చేసుకుందాం. జస్ట్ ఒక్కసారి కలిపేసుకుందాం. ఇలా మూత పెట్టేసి పెద్ద మంట పెట్టే ఉడికించాలి. రైస్ చూసారు కదా, ఆల్మోస్ట్ అయినట్టే. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, అడగంటుంది, మర్చిపోకూడదు. ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికిద్దాం. ఇంకా మిగతాది పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. రైస్ అయితే రెడీ అయిపోయింది, బగారా రైస్. లాస్ట్లో లో ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ ఉడికించాను. చూసారు కదా, పుల్లాలు పుల్లాలు రైస్ అసలు ఇంకా ఉడికిందా అని కూడా డౌట్ ఉండొచ్చు, పర్ఫెక్ట్ అసలు. అంతే, ఇంకా వేడివేడిగా నాన్ వెజ్ ఉంటే అదిరిపోతుంది. దీంట్లోకి టేస్ట్ చేద్దాం.
bagara rice చూసారా, పర్ఫెక్ట్ అసలు, ఇంకా చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ చేసుకోవడం చూసారు కదా. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.